గువ్వలగుట్టలో అటవీ అధికారులపై గ్రామస్తులు దాడి చేసిన ఘటన సంచలనం ములుగు జిల్లా సమ్మక్క సారలమ్మ జాతర పన్నును పరిశీలించిన మంత్రులు శివనామ స్మరణతో మారు రోగుతున్న రాజోలు దివి కార్తీక చివరి సోమవారం కావడంతో మల్లన్న ఆలయానికి పోటెత్తిన భక్తులు తాడ్వాయి మహాజాతర రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగబోయే మహాకుంభమేళ జాతరకు ఇతర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు సమ్మక్క సారలమ్మ తరుల మొక్కులు చెల్లించుకుంటారు దీనిపై దృష్టి సారించి తెలంగాణ ప్రభుత్వం నూట రెండు కోట్ల నిధులతో పనులు మొదలు పెట్టడం జరిగింది ఈ రోజు నలుగురు మంత్రులు అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు మేళారం జాతర పనుల విషయంలో ఎలాంటి లోటుపాట్లు ఉండరాదని అధికారులకు మంత్రులు సూచనలు జారీ చేశారు సమ్మక్క సారలమ్మ గుడి ఆవరణలో ఏర్పాట్లపై భక్తులు మనతో మాట్లాడారు పంచరామ క్షేత్రాల్లో మొదటిదైన శ్రీ బాల చాముండిక సమేత అమరేశ్వర స్వామి దేవస్థానానికి కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు భక్తులు అమరేశ్వర స్నాన ఘట్టం వద్ద తెల్లవారుజాము నుంచే పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు ఆలయ ప్రాంగణాల్లో మహిళా భక్తులు పెద్ద ఎత్తున దీపారాధన నిర్వహించారు భక్తుల ఏర్పాట్లను దేవస్థాన సహాయ కమిషనర్ రేఖ మరియు పలువురు ధర్మకర్తల మండలి సభ్యులు పర్యవేక్షించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు

యాత్ర మనోరంజన మేడం మంచిర్యాల జిల్లా లక్షట్టిపేటలో మళ్లీ అటవీ శాఖ పోడు రైతుల మధ్య ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది లక్షెట్టిపేట అటవీ శాఖ కార్యాలయం ఎదుట ఆంధ్రులకు దిగారు దమ్మన్నపేట గ్రామానికి చెందిన పోడు రైతులు తమ భూముల సమస్యలపై వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు కానీ వారిని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించారు ఫారెస్ట్ అధికారులు మరియు సిబ్బంది దీంతో అక్కడ వాతావరణం ఒక్కసారిగా చాలా ఉద్రిక్తంగా మారింది ఆగ్రహంతో దమ్మన్నపేట పోడు రైతులు తిరగబడ్డారు అటవీ శాఖ సిబ్బందితో మాట తోపులాట జరిగే స్థాయికి చేరింది అటవీ భూముల పరిరక్షణ పేరుతో సాగు చేసుకునే వారి పోడు తీసుకుంటున్నారని రైతులు ఆరోపించారు ఇక తమ భూముల పట్ల ప్రభుత్వం హామీ ఇవ్వాలని అసలు రైతుల జీవనాధారం దెబ్బతినకూడదని వారు డిమాండ్ చేశారు పోడు రైతుల సమస్యలపై అధికారుల కఠిన వైఖరికి గ్రామస్తులు మండిపడుతున్నారు ప్రజా ప్రతినిధులు తక్షణమే జోక్యం చేసుకుని పరిష్కారం చూపించాలని రైతులు హితవు పలికారు సమాజమా అందరికీ రామ్ రామ్ నమస్కారం మేము గత ఆరు ఏడు నెలల నుంచి అంటే దాదాపు సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి మేము ఎక్కడైతే దండపల్లి మండల్ లింగాపూర్ అటవీ బీట్లో గల ఆ ప్రాంతంలో దమ్మన్నపేట ఆదివాసీ తెగకు సంబంధించినటువంటి తెగకు చెందిన వారము మీ మేము దాదాపుగా సుమారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ సాగు చేస్తూ ఉంటే మమ్మల్ని అరెస్టు చేయడం కేసులు పెట్టడం మాపైనే సాగు చేయనియకుండా ఈ ఈ రకంగా అన్యాయంగా అక్రమంగా మా మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి ఇన్నాళ్ళు కలెక్టర్ గారితో ఉన్న డీసీపీ మరియు ఎఫ్డిఓ డిఎఫ్ఓ గారితో చర్చలు జరపడం జరిగింది ఆ చర్చలలో మాకు ఇచ్చిన మాటలు వాళ్ళు నిలబెట్టుకోకపోగా వాళ్ళు ఏమన్నారు వంద శాతం ప్రతిఫలం మీరే ఆ దానికి సంబంధించి అడవి ఉత్పత్తుల నుంచి కానీ లేకపోతే మీ మీద పెట్టిన అక్రమం కేసులు కానీ మేము ఎత్తేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది ఈరోజు మేము దానికి సంబంధించి ఎంఆర్ఓ దండపల్లి గారికి వినతి పత్రం ఇస్తామని అంటే అక్కడ లేదు ఎఫ్డిఓ గారు లక్షపేట రేంజ్లో ఉన్నారు లక్షపేట రేంజ్కి వెళ్ళి మీరు వినతి పత్రం ఇచ్చుకోవచ్చు మెమోరండమ్ ఇచ్చుకోవచ్చు అంటే మేము అటవీ శాఖ వారిని మరియు రెవెన్యూ శాఖ వారిని పుట్టిగా నమ్మి వాళ్ళ వెహికల్లో రావడం జరిగింది అంటే కొంత ప్రైవేట్ వెహికల్లో రావడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ ముప్పై మూడు మందిని అరెస్ట్ చేస్తున్నాము మిమ్మల్ని రిమాండ్ అని చెప్పేసి అనడం మీ ఇది ఇది ఎంతవరకు సమన్సమో మరి ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి మరి మమ్మల్ని ఇక్కడ ఉండి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు దయచేసి మీరు మానుకోండి ఇప్పటికైనా మాపై దయ చూపండి మేము ఆదివాసులం అండి మేము ఎవరికి అన్యాయం చేసేవారు కాదు మేము ఎవరిని మోసం చేసేవాళ్ళం కాదు ఈ రకంగా మేము మోసపోతున్నాం ఎప్పుడు ఇప్పుడు మమ్మల్ని మెమోరాండం కోసం అని మేము వస్తే మమ్మల్ని ఇక్కడ అడ్డుకొని ఏం వేసుకొని ఇప్పుడు ఇది అరెస్ట్ చేస్తామని చెప్పేసి అనడం ఇది ఎంతవరకు సమన్ చేస్తాం మేము అడుగుతున్నాము అలాగే అటవీ శాఖ వారు కలెక్టర్ గారు కూడా మేము మనం చేస్తున్నాము కలెక్టర్ గారు మీరు ఒకసారి దీన్ని తిలకించండి మమ్మల్ని తాళ్ళ లక్షపేట రేంజ్ లోకి తీసుకొచ్చి మెమోరాండం ఎఫ్డీఓ ఇక్కడ ఉన్నారు జండారం ఎఫ్టీ జండారం పోకుండా లక్షపేట రండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి కోర్టు దగ్గర ఉందని చెప్పేసి మమ్మల్ని సెంట్రల్ స్టేజ్ దగ్గర ఉందని చెప్పేసి ఇక్కడ రిమైండ్ తీసుకుంటాం అనేది వాదన తీసుకొచ్చిన తర్వాత మేము బయటకు వచ్చేసాం మమ్మల్ని వాళ్ళు ఫీల్డ్ మిగలు పట్టుక రాలేదు మేము వచ్చినాం ఎంఆర్ఓ దండపల్లి గారికి మెమోరాండం ఇవ్వడానికి వస్తే ఇవాళ మమ్మల్ని అరెస్ట్ అని చెప్పేసి అంటే మేము బయటికి వచ్చేసినాం మేము అక్కడ ఎవరిపైన దాడి చేయలేదు మాపైనే మీరు ఉల్టా మమ్మల్ని తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిరు అది వీడియో తీసే ఉంటారు చాలామంది ఒకసారి గమనించండి మేము ఇంతవరకు అయితే ఏ విధమైనటువంటి అన్యాయాన్ని కానీ దాడికి కానీ మేము తెగబడలేదు తెగబడబోము మా మీదకి దాడికి వస్తే మాత్రం మేము సహించభూమి కానీ నుండి మార్కాపురం పట్టణంలోని కంభం బస్టాండ్లో టీటీడీ కళ్యాణ మండపం నందు విశ్వ హిందూ పరిషత్ మరియు హనుమాన్ శోభయాత్ర కమిటీల ఆధ్వర్యంలో నిర్వహించారు కార్తీక దీపోత్సవంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మరియు కుమార్తె భవ్యానందునితో పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రవచనకర్త తిరుపతికి చెందిన శ్రీ అఖళ్ల విభూషణ్ శర్మ వచ్చేశారు అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ దేవుడి ఆశీస్సులతోనే ఈ సంవత్సరం రాష్ట్రమంతా ముఖ్యంగా మన ప్రాంతంలో మునుపెన్నడూ లేని విధంగా మంచి వర్షం పడ్డాయని చాలా సంవత్సరాల తర్వాత మార్కాపురం చెరువు నిండి అలుగు పారుస్తుందని ఇదంతా దేవుని దయతోనే సాధ్యమైందని అన్నారు అలంకరించవలసిందిగా కోరుతున్నాము నిజంగా సవళకాంతులతో ఆ గణేషుణ్ణి చూడంగానే మనసు ఒక్కసారి ఉప్పొంగిపోయిందండి ఒక్కసారి దివ్య భావామృత ఆలోచన కవిత బాగుండాలి మన మాకాపురం బాగుంటే మనం అందరం బాగుంటాం మనం మందరం బాగున్నటువంటి సందర్భంలో మనం మన ఫ్యామిలీలు బాగుంటాయి అని ప్రతి ఒక్కరు కూడా నమ్మేటువంటి పరిస్థితి మన ఊర్లో ఉంది ఇటీవల మీ అందరికి కూడా తెలుసు వర్షాలు పడ్డాయి బ్రహ్మాండంగా కానీ మన ఊరు చెరువు నిండుతుందో నిండదో అనుకుని చాలా భయపడ్డాం నీళ్లు రాక ఇబ్బంది కానీ ఆ భగవంతుడి కృప వల్ల ఈరోజు మన చెరువు నిండింది అలుగు కూడా బారుతా ఈ రోజే పూజలు కూడా చేసి వచ్చాము అంటే భగవంతుడు మనల్ని ఎళ్ళవేళలు ఆశీస్తా ఉన్నాడు అనే దానికి ఇదే నిదర్శనం ఎందుకంటే అలుగు బారటం అనేది కొన్ని సంవత్సరాలుగా జరగలే కొన్ని సంవత్సరాలుగా అలుగు నీవు దాలి అలుగు అంటే అలుగు బారేంత నీళ్లు మన చెరువుకు రాల మన చెరువుకు నీళ్ళు వస్తే పక్కన మూడు చెరువులకు బాగుంటుంది ఈ మూడు చెరువుల నీళ్ళు వస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి పాతిక గ్రామాలకు నీళ్ళ సమస్య ఉండదు దానికోసమే నేను చెప్తానంటే మనం మనం బాగుంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ ఆ రకమైనటువంటి ఒక బ్రహ్మాండమైన మహత్తరమైనటువంటి ప్రదేశంలో మనం ఉన్నామని ఇప్పుడే మన స్వామి గురి చెప్పారు మనం కూడా దాన్ని నమ్మకం తప్పదు భగవంతుడున్నాడు ఉన్నాడు కరీంనగర్ లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు పద్నాలుగు ప్రధాన చోట్ల నాకాబందీ నిర్వహించి వాహన తనిఖీలు చేశారు పోలీసులు ఆరు ప్రాంతాల్లో ఔటర్ కార్డెన్ ఎనిమిది ప్రాంతాల్లో ఇన్నర్ కార్డెన్ నిర్వహించారు పోలీసులు ఇక కరీంనగర్ జిల్లాలో ప్రజల రక్షణ శాంతి భద్రతలు మరియు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా కరీంనగర్ పోలీసులు భద్రతా చర్యలు మరింత కట్టుదిట్టం చేశారు దీనిలో భాగంగా నగరంలోని కీలక ప్రాంతాల్లో తనిఖీలు విస్తృత స్థాయిలో నిర్వహించారు ఈ తనిఖీలో పట్టుబడిన వాహనాల వివరాలు చూస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ లో ముప్పై నాలుగు ఈ చలాన్స్ విధించబడిన వాహనాలు డెబ్బై నాలుగు సరైన ధ్రువపత్రాలు లేని ముప్పై ఎనిమిది వాహనాలను సీజ్ చేశారు ఇక నేడు సాయంత్రం కరీంనగర్ అల్గునూర్ చౌరస్తా బైపాస్ బొమ్మకల్ చౌరస్తా రైల్వే స్టేషన్ రేకుర్తి చౌరస్తా పద్మానగర్ తో పాటు నగరంలోని ప్రధాన కూడలలో గీతాభవన్ చౌరస్తా మంచిర్యాల చౌరస్తా భగత్ నగర్ నాకా చౌరస్తాలో ఈ సందర్భంగా వాహనాలను ఆపి వాటి పత్రాలను వాహనదారుల గుర్తింపు కార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు ఈ కార్యక్రమంలో టౌన్ ఏసీపీ వెంకటస్వామి ట్రాఫిక్ ఏసీపీ యాదగిరి రూరల్ ఏసీపీ విజయకుమార్లతో పాటు వారి అధికారులు సిబ్బంది పాల్గొన్నారు శ్రీశైలంలో కార్తీక మాసం చివరి సోమవారం పైగా శ్రీ మల్లికార్జున స్వామికి ప్రీతికరమైన రోజు కావడంతో ముఖంటి క్షేత్రం భక్తులతో పోటెత్తింది శ్రీ భ్రమరాంభ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు ఆరు గంటల సమయం పడుతుంది భక్తులు వేకువజామునుంటే పాతాల గంగలో స్నానాలు ఆచరించి కార్తీక దీపాలను వెలిగించి మొక్కులు తీర్చుకుంటున్నారు అలాగే ఆలయ ముందు భాగంలో గల గంగాధర మండపం వద్ద క్షేత్రంలో పలుచోట్ల భక్తులు కార్తీక దీపాలను వెలిగించి కార్తీక నోములు నోచుకుంటున్నారు కార్తీక మాసంలో భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో భక్తులకు కంపార్ట్మెంట్స్ పలు ప్రసాదాలు అందజేస్తున్నారు కంపార్ట్మెంట్స్ పాలు ప్రసాదాలు అందజేస్తున్నారు రద్దీ దృష్ట్యా ముందస్తుగా ఇప్పటికే శని ఆది సోమవారాలు స్పర్శ దర్శనం సామూహిక గర్భాలి అభిషేకాలు నిలుపుదల చేశారు నేడు సోమవారం కావడంతో రద్దీ దృష్ట్యా భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పిస్తున్నారు ముందు మరొకసారి గువ్వలగుట్టలో అటవీ అధికారులపై గ్రామస్తులు దాడి చేస్తే ఘటన సంచలనం ములుగు జిల్లా సమ్మక్క సారలమ్మ జాతర పన్నును పరిశీలించిన మంత్రులు శివనామ స్మరణతో మారు రోగుతున్న రాజోలు దివి కార్తీక చివరి సోమవారం కావడంతో మల్లన్న ఆలయానికి పోటెత్తిన భక్తులు